Hello guys, welcome to my channel. So ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్ళబోతున్నామో తెలుసా? మేమైతే yes, we are going to exhibition అనమాట.
Exibition.
సో మా ఇంటికి నియర్లో అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ నేనైతే బ్లాగ్ షూట్ చేస్తాను, డెఫినెట్గా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఈ బ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. Okay, so let's get into the hello friends, ఇప్పుడు వెళ్ళాలి అని అంటే తాళం అయితే వెయ్యాలి కదా, అందుకోసం ఇంకా తాళం తీసుకొని తలుపుకి కీ వేసేసి డోర్కి ఇంకా స్టార్ట్ అయిపోవాలన్నమాట. అయితే ఒక ఇన్సిడెంట్ జరిగింది. అసలు ఇది కూడా క్యాన్సల్ అయిపోయేదన్నమాట. మళ్ళీ రిటర్న్ అయిపోయాము. యాక్చువల్లీ మళ్ళీ గూగుల్లో చెక్ చేసి రామ్మూర్తి నగర్లో ఉందని తెలిసి మళ్ళీ ఆ మ్యాప్ వేసి ఆ మ్యాప్ ఆటో అతనికి ఇచ్చి ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్ అక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. సో లాస్ట్ చాలా ఎక్సైటింగ్గా ఉంది వెళ్ళడానికి.
So dance class అవును డాడీ.
హోప్ మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలా జరిగిందనమాట స్టోరీ.
హాయ్ ఫ్రెండ్స్, మేము పోతున్నాము ఎగ్జిబిషన్ కి. హాయ్ హాయ్. చూడండి మా డాడీ, మా డాడీ.
నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎంత అంటే లాస్ట్ టైం కూడా మేము జూకి వెళ్దాం అనుకొని సడన్గా కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ క్యాన్సిల్ అయిపోతుండేసరికి ఇంకా ఇప్పుడు బయలుదేరి మేము ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎగ్జిబిషన్ లేకపోయేసరికి చాలా అంటే చాలా బాధ అనిపించింది అనమాట. ఫైనల్లీ ఆ డిసప్పాయింట్ కాకుండా మేమైతే చూసేసి రావడం జరిగింది. ఇదైతే నేను పార్ట్ 1గా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ పార్ట్ 2 కూడా వస్తుంది, డెఫినెట్గా వెయిట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేస్తే మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అండ్ షేర్ చేయడం వలన ఇంకొంతమంది చూస్తారనమాట, వ్యూస్ అనేటివి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే మనము ఎంట్రన్స్ అయితే ఇప్పుడు వచ్చేస్తుంది, వెళ్దాం రండి. చూసారా, ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. యాక్చువల్లీ మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ అనుకున్నాం కానీ అర్రే వెళ్ళాలి అని గట్టిగా అయితే అనుకోలేదన్నమాట. సో అందుకే వెళ్ళలేదు. బట్ ఫైనల్లీ ఇక్కడైతే డే అయితే వచ్చేసింది, వెళ్ళే day. Yes, I'm so excited. And నాకంటే లాస్ట్ అయితే చాలా ఎక్సైటెడ్గా ఉంది. ఇది ఎంట్రన్స్ అనమాట. చూడండి, ఎంట్రన్స్ చేసేటప్పుడే చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందన్నమాట కలర్ఫుల్గా. Even I'm also very excited to see this exhibition. And అలాగే నేను నెక్స్ట్ పార్ట్ 2లో చూపిస్తాను మీకు. అక్కడ ఎగ్జిబిషన్లో పెద్ద స్నేక్ ఉండింది, పావురాలు ఉండాయి అన్నమాట. యాక్చువల్గా మేము అది చూడకుండా బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేనే సడన్గా చూసి అర్రే అక్కడ అది ఉంది రా రా అని చెప్పేసరికి మా హస్బెండ్ గారు కూడా వచ్చారన్నమాట. మళ్ళీ లోపలికి వెళ్ళి చూడడం జరిగింది. ఇక్కడ చూసారా టొటాయిస్ ఎంత బాగున్నాయో.
అసలు చాలా అంటే చాలా కొత్తగా అనిపించింది అనమాట.
ఇది కూడా సేమ్.
ఫిషెస్ అయితే రకరకాలు ఉన్నాయి ఫ్రెండ్స్ లోపటైతే. చాలా ఎంజాయ్ చేసింది లాస్య కూడా. ఎంత బాగున్నాయో అసలు. ఈ అక్వేరియంస్ ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా బాగా కలుసుబాటు వస్తుందంట.
మమ్మీతోటి ఉండాలి.
ఓకేనా ఫ్రెండ్స్, డెఫినెట్గా ఇది తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే, తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఇది చెప్తున్నాను అనమాట.
నెక్స్ట్ దానికి
అక్వేరియం ఇంట్లో ఉంటే మంచిగా కలిసి వస్తుందంట.
వావ్, సూపర్.
ఇప్పటివరకు తెలియని వాళ్ళు ఉంటే తెచ్చిపెట్టుకోండి, చాలా అంటే చాలా కలుసుబాటు.
నన్నైతే తీయకండి.
చూడండి ఎంత రకరకాలుగా ఉన్నాయన్నమాట ఫిషెస్. వావ్, చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు.
ఇగో మమ్మీ.
మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. ప్లీజ్ మా పాప చూడండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది తను. కొంచెం ఇరిటేట్ చేసింది అనమాట లాస్ట్లో.
ఇంకా పెద్దవి ఉన్నాయి చూడు. ఇగో ఆడ పెద్దది ఉంది చూడు మమ్మీ.
అయితే చాలా గేమ్స్ ఆడాము.
అగో.
నెక్స్ట్ పార్ట్ 2లో నేను పెడతాను. ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఒకటి పెద్దగా చక్రంలాగా కనిపించింది కదా, అది ఎక్కాను friends.
సూపర్ ఉంది కదా.
Oh my god, first time అనమాట నేను ఎక్కింది అది. ఒక 10 రౌండ్లు వేసిన తర్వాత వేసేవరకు బాగానే ఉంది, బట్ ఇంకో 10 రౌండ్లు వేసేటప్పటికి కడుపులో తిప్పుతుంది చూడండి. నేను మధ్యాహ్నం తిన్న మ్యాంగో నాకు తిప్పడంతో ఏమంటారు తేపు వస్తుంది అంటారు కదా, అలా వచ్చేసింది అనమాట.
దా.
కళ్ళు తిరిగాయి నాకు కిందికి దిగేసరికి. ఇక్కడ చూడండి, వావ్ బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా వైట్ ఫిషెస్. వావ్ చూడండి ఇక్కడ పెద్దగా ఉంది ఫిష్. నాకు అలా జరిగింది ఫ్రెండ్స్. సో ఇది నాకు చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ అలా ఉండిందనమాట.
ఇక్కడ అన్ని ఫిష్లే. రా.
అమ్మా నా పని అయిపోయింది ఇంకా.
వేరే ఒకసారి.
అది ఎక్కేసరికి ఇంకా నాకు ఎక్కడికి పోవాలనిపించలేదు.
ఇగో మమ్మీ.
చూడండి ఫిషెస్ ఎంత బాగున్నాయో. ఇది కదా మనకు కావాలి.
కొట్టు.
అట్లీస్ట్ ఇయర్లీ వన్స్, అంటే మంత్లీ వన్స్ తీసుకెళ్ళలేకపోయినా సమ్మర్లో ఈ విధంగా పిల్లల్ని తీసుకొని ఇలాంటి వాటికి వెళ్తే వాళ్ళ హ్యాపీనెస్ మన హ్యాపీనెస్ అనమాట.
అయిపోయింది. అందరు వస్తున్నారు, ముందుకు పోదాం దా.
వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయితే మనకి ఇంకా అంత రెట్టింపు అవుతుంది కదా.
పీస్ఫుల్ గా తీసుకోవచ్చు.
సో చూడండి చాలా అంటే చాలా ఉన్నాయి వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ అనమాట.
ఇగో మమ్మీ చూసినావా?
ఇక్కడ చూడండి Orange Colour, వాహ్ so beautiful, so elegant, just looking like a wow these fishes and colourful fishes.
ఏం కలర్ ఇది? orange.
Oh god, చాలా ఎంజాయ్ చేస్తూ
చూసారు కదా ఎంత మంది ఉన్నారో, చాలామంది ఉన్నారు. ఇక్కడ చూడండి కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట ఫిషెస్. ఇక్కడ చూడండి మొత్తం అన్నమాట. ఇంకా మన చుట్టూరా చూడండి గ్లాసెస్లో ఎలా ఉన్నాయో, భలే సెటప్ చేశారనమాట.
నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలా ఎగ్జిబిషన్కి రావడం. అప్పుడు స్కూల్ డేస్లో మేబీ నేను ఏమంటారు మ్యూజియంకి వెళ్ళినప్పుడు ఇలాంటివి చూశాను. అంటే ఇలాంటివి అంటే ఫిష్ అక్వేరియంస్ కాదు, స్నేక్స్వి చూశాను అనమాట. బట్ ఫస్ట్ టైం అనమాట ఇట్లా ఫిషెస్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. సముద్రంలో ఉంటాయి చూడండి, అలా అనిపించాయి అనమాట నాకు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడ్డానికి, కళ్ళు సరిపోలేదన్నమాట. చాలా ఎంజాయ్ చేశాము నేను, మా హస్బెండ్ గారు. ఇంకా లాస్య గురించి చెప్పనవసరం లేదు, వచ్చిందే మనము లాస్య గురించి కాబట్టి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. అండ్ అలాగే చాలా బాగా ఆడుకుంది తను కూడా. చూడండి టొటాయిస్ చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఒక లైక్ ఇచ్చేస్తే నాకైతే చాలా బూస్టప్గా ఉంటుంది. అండ్ అలాగే మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఫుల్ రౌండ్ అప్ అనమాట, సర్కిల్. చూడండి ఎంత కలర్ఫుల్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. హోప్ మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నాను. అండ్ అలాగే మీకు ఏవి నచ్చాయి అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి లాస్య ఎలా హ్యాండ్ పెట్టేసి చూడు మమ్మీ నా దగ్గరకు వస్తుంది అని చెప్పి ఆట ఆడుతుంది. ఇక్కడ చూసారా, రైట్ సైడ్లోనే పాము ఉండింది, బట్ మేము చూసుకోలేదు. మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు చూడడం జరిగింది. అది నేనే, అదే మీకు నెక్స్ట్ వ్లాగ్లో పార్ట్ 2గా నేనైతే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కువ ఫిష్ అక్వేరియంసే ఉన్నాయన్నమాట ఇక్కడ, ఇంకేమీ లేవు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చింది అని నేను అనుకుంటున్నాను. స్పెషల్లీ మీకోసమే నేనైతే వీడియో తీయడం జరిగింది. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం ఒకటే కలరు, ఒకే యాంగిల్లో ఉంటున్నాయి చూడండి. అది మీరు గమనించినట్లయితే. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్ని బుడ్డి బుడ్డిగా white, black and orange mix-up ఉన్నాయి. ఇక్కడ మా హస్బెండ్ గారు చూపిస్తున్నారు. ఇక్కడ ఇవి చూసారా, స్ట్రైట్గానే ఉన్నాయన్నమాట. మీరు బిఫోర్ ముందు చూసారు చూడండి, అవి ఇలా పాము ఎలా వెళ్తుంది అట్లా వెళ్తున్నాయి అన్నమాట. చాలా డిఫరెన్స్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి చూడండి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్నాయి. ఇవి ఒక వేలో వెళ్తున్నాయి అన్నమాట. చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. అండ్ అలాగే మనకి ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి 100 రూపీస్. బెంగళూరులో ఉన్న వాళ్ళైతే రామ్మూర్తి నగర్లో ఉంది, మీరు వెళ్ళొచ్చు. చూడండి కంప్లీట్గా ఇటు సైడు ఇటు సైడ్ 2 సైడ్స్ అయితే ఉన్నాయన్నమాట.
హోప్ మీరందరూ కూడా ఎంజాయ్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఓకేనా? సెకండ్ పార్ట్ 2 బ్లాగ్ కోసం చూస్తూనే ఉండండి. Swapna from Bengaluru lifestyle blogs. Until then take care, bye, have a nice day, keep watching my channel, take care, tata. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. చాలామంది ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం చాలామంది వస్తున్నారనమాట. అండ్ అలాగే 3 ఇయర్స్ వరకు, అంటే 3 ఇయర్స్ క్రాస్ అయితే వాళ్ళకి టికెట్ అంట. అయితే మనకి ఎంట్రన్స్ ఫీజ్ 100 రూపీస్ అని చెప్పాను కదా. సో ఎంతమంది వెళ్ళినా కానీ ఇంకా 100 100 100. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫ్రీ లేవు, వాటికి కూడా టికెట్స్ అనమాట. చాలా కాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ఇవన్నీ అయిపోయిన తర్వాత అండ్ షాపింగ్స్ కూడా కొన్ని ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇవన్నీ షాపింగ్స్ అనమాట. మనము ఇష్టం వచ్చిన ఏవైనా బై చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Until then take care, bye. Part 2 అయితే వచ్చేస్తుంది, కమింగ్ సూన్. ఈ ఎగ్జిబిషన్లో ఏ ఎక్వేరియం మీకు నచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అక్కడ హల్వాలు చూసారు.